అందరికీ నమస్కారం. నాకు లైఫ్ ఇచ్చిన రెహమాన్ సార్కి, నా అమ్మకి thanks first. Rahman sir, thank you so much. నేను ఇక్కడ ఉన్నానంటే because of you. And కాలేజ్లో చదివినప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాలి అని చెప్పినప్పుడు అందరూ నవ్వుతారు, అవునా మ్యూజిక్ డైరెక్టరా, అది ఎంత పెద్ద జాబ్ తెలుసా అని నవ్వు నవ్వుతారు. అప్పుడు హోపే లేకుండా ఉన్నప్పుడు మచ్చా you will be the music director అని చెప్పిన ఫస్ట్ వ్యక్తి ఇతను. కాఫీ టీ తాగినప్పుడల్లా music director come, music director bun కావాలా, మ్యూజిక్ డైరెక్టర్ అది కావాలా అని నన్ను పిలుస్తూనే ఉంటారు నా కాలేజ్ మేట్. ఇతను వర్క్ ఇతను వర్క్ చూసి మనీడా సూపర్ డా అన్నట్టు నేను ఫ్రెండ్లీగా పిలిచినట్టు ఉంది. నేను ఎప్పుడు చెప్తున్నా, ఈ తర్వాత నేను మణి సార్ని పిలుస్తాను, ఎందుకంటే అంత బాగా చేశారు, నిజంగా నిజంగా బాగా చేశారు. మాట్లాడు నిజంగా నిజంగా మణి సార్ లాగా చేశారు. And thank you so much Mani. ఇది నా ఆశ, ఎప్పుడైనా నేను నా క్లాస్మేట్స్లో అందరూ కలిసి ఒక మూవీ చేద్దామా చేద్దామని ఆశలో the second movie we're doing again. Thank you Mani, thank you so much. Big big work from your side. ఈ మూవీ వచ్చినందుకు ప్రతి కారణం Ram sir. Thank you Ram sir. And production side నుంచి అందరూ ప్రొడ్యూ ప్రొడ్యూసర్స్ ఇలా వర్క్ చేస్తారా, ఇలా హ్యాపీగా అటు ఇటు తిరిగి అది జాబ్ లాగా చేస్తారా అన్నది ఈ మూవీలో నేను ఫస్ట్ ఫస్ట్ చూశాను. హరీష్ గారు thank you so much. And another all other producers also thank you. And direction teams, they are all very friendly. ఇది ఒక క్రియేట్ క్రియేటర్స్ అడ్డా మన అనమాట. ఏ ఎవరు ఎక్కడ చూసినా అందరూ క్రియేటర్స్గా వాళ్ళు ఛాలెంజ్ ఇస్తూనే ఉంటారు. ఎడిటర్స్, ఆర్ట్ డైరెక్టర్ అందరూ ఏంట్రా అది అందరూ బాగా చేస్తూనే ఉంటున్నారు, మనం ఏం చేస్తున్నాం అన్నట్టు ఒక ఫీల్ ఉంటుంది. నా గురించి వచ్చినప్పుడు చాలా డౌట్ చెప్పారు, ఇది బాగా చేస్తారా, టైంకి ఇస్తారా, ఇతను ఫోన్ ఎత్తుతారా, ఇలాంటి డ్రామా చాలా జరిగింది. నా నేను ఒక స్టోరీ స్మాల్ ఫాస్ట్గా చెప్పేసాను. నేను ఒక సౌండ్ ఇంజనీర్ కూర్చుకొని వర్క్ చేసినప్పుడు ఒక ప్రొడక్షన్ మేనేజర్ వచ్చారు. వచ్చి who is Rathan బా, అతను ఆస్ట్రేలియా అనుకుంటున్నా, చాలా మందు తాగుతున్నారు అంటున్నా, చాలా బూస్ చేస్తారంట అన్న, వన్ ఇయర్కి ఒక్కసారి మూవీ చేస్తారంట, ఎవరది, అతని నంబర్ ఇవ్వు. ఎందుకు ఆ నంబర్ అడిగారని తెలవట్లేదు. నేను పక్కనే కూర్చుకుంటున్నా, నన్నే రతన్ ఎవరని తెలవట్లేదు. నేను ఒక్కసారి కూడా నేను బయట ఏమీ ఇంటర్వ్యూస్ చాలా ఇవ్వట్లేదు. రతన్ ఎవరు, నంబర్ ఇవ్వండి, అతను నేను ఆస్ట్రేలియాలో ఆస్ట్రేలియా నంబర్ కావాలి అని చెప్పారు. నేను ఆస్ట్రేలియా కాదు, నా పాస్బుక్లో ఒక్కసారి కూడా నేను బయట వెళ్ళినది లేదు. సో నా గురించి ఏదో ఒక స్టోరీ జరుగుతుంది బయట అన్నది నేను మార్చేయాలంటే వర్క్ చేయాలి, దేనికి రెడీ అవ్వాలి, ఎందుకు ఇలా డిస్కరేజ్ చేసిన వాళ్ళ దగ్గర వర్క్ చేయాలి అన్నట్టు చాలా మైండ్ సెట్ మూడ్ స్వింగ్స్ వచ్చినప్పుడు నా ఫస్ట్ నేను చూసింది సుహాస్ గారిని. సుహాస్ గారు ఏది ఏది చెప్తే రెడీ అని ఉంటారు. I felt so happy. నేను మీ యాటిట్యూడ్ని ఫాలో చేయాలి, మీ దగ్గర నేర్చుకున్నాను నేను అది. Because ఏది చెప్పండి రెడీ అండి, రెడీ, ఇక్కడ కింద దిగ రెడీ అండి, పాడండి అని చెప్పాము, పాడారు సుహాస్ గారు. As a singer thank you so much for the song. And చాలా బాగా పా పాడారు. ఏదో చాలా టైం తీసుకుంటారు నేను అనుకున్నప్పుడు లేదు, టూ అండ్ హాఫ్ అవర్స్ అండి, క్లియర్ టూ అండ్ హాఫ్ అవర్స్లో ఫినిష్ చేశారు. And thank you so much as a singer, technically <laughs> చెప్తున్నా. అండ్ ఆల్ అదర్ సింగర్స్, ఈ మూవీలో వర్క్ చేసిన singers, technicians, lyricist, mainly they are giving beautiful. Radhan success is not Radhan success, kindly చెప్తున్నా. లిరిసిస్ట్ చాలా చేస్తున్నారు, చాలా మంచి మంచి లిరిక్స్ ఇస్తుంది కాబట్టి ఈ సాంగ్స్ హిట్ అవుతుంది. So half of my success is towards your lyricist. అందరికీ ఒకరొకరిని చెప్పడం అవ్వట్లేదు. సో అందరికీ లిరిసిస్ట్ అందరికీ ఇప్పటి వరకు చేసిన అన్ని లిరిసిస్ట్కి thank you so much. New lyrics Kalyan అందరికీ thank you so much. And అన్ని డైరెక్టర్స్కి ఇప్పటి వరకు అందాల రాక్షసి నుంచి ఇప్పటి వరకు వచ్చిన అందరికీ అన్ని డైరెక్టర్స్కి thanks చెప్తున్నా ప్లాట్ఫామ్ ఇచ్చినందుకు. Sorry I'm taking too much of Malavika గారు. And I big fan of Jo. And after that వీళ్ళు ఏం చేయబోతున్నా అని చేసినప్పుడు you are filled with beautiful frames, అందులో బ్యూటిఫుల్గా ఉన్నారు. Thank you so much. And all the supporting actors and ఫ్రెండ్స్గా వచ్చిన వాళ్ళు అందరూ. నాకు నాన్న లేదండి, ఇప్పుడు నాన్న లేదు. నాకు ఎవరైనా సపోర్ట్ చేయాలి అన్నప్పుడు నైట్ టూ ఓ క్లాక్ కూర్చుకుని వర్క్ చేసినప్పుడు మెంటలీ సపోర్ట్ ఉన్నప్పుడు నాకు ఎవరైనా తోడు ఉండాలి, నేను ఇంకా పెరగాలి, ఇంకా మ్యూజిక్ బాగా ఇవ్వాలి అని మెంటల్ సపోర్ట్ తిరిగినప్పుడు I always see the scenes. Scenes చూసినప్పుడు ఆ ఫ్రేమ్లో ఉన్న క్యారెక్టర్స్ నాకేదో చెప్పినట్టు ఉంటుంది. నేను వర్క్ చేసినప్పుడు నేను డౌన్ ఉన్నప్పుడల్లా క్యారెక్టర్స్ చూస్తాను, అప్పుడు నాకు నాన్నలాగా కనిపించారు అలీ గారు. Thank you so much. ఈ మూ ఈ మూవీలో మీరు మీరు యాక్ట్ చేసిన విధానాన్ని పొసెస్ అయ్యి నేను నా ఫాదర్ ఉంటే ఎలా చెప్తారో అలాగే మీరు ఉన్నారు ఈ మూవీలో. So I I felt so happy. Thank you so much. మీరు మీకే తెలియకుండా నాకు చాలా పాజిటివ్నెస్ ఇస్తున్నారు. సుహాస్ గారు పాజిటివ్, మీరు పాజిటివ్, రామ్ గారు positive, producers are positive, money, technicians, everybody is positive. Last but least, ఇంతకాలం మంచు సార్, అందరూ ఎవ్రీబడి is trying. కష్ట కష్టం నుంచి బయట ఎలా రావాలి అనే పోరాటం చూస్తే ఇదే లైఫ్ కదా అన్నట్టు ఉంది. I like the way. నా మీద ఏది చెప్పినా చెప్పలేకపోయినా నాకు తెలిసింది మ్యూజిక్, నేను ఇస్తా అంతే. నాకు హ్యాపీగా మ్యూజిక్ని సర్వెంట్ లాగా ఆడియన్స్కి ఇవ్వడం మాత్రమే తెలుసు. I always ready to work with so many young talent and I will prove again and again. I try my best. ఈ మూవీ, నెక్స్ట్ మూవీ, ఏ మూవీ వచ్చినా I I do that because నా చుట్టుపక్కల అందరూ పాజిటివ్ పీపుల్ are ఉన్నారు. Everybody is giving inspirations. Media people, everybody. ఒక మీడియా పీపుల్ ఎవరో కాంట్రవర్సీ మాట్లాడినప్పుడు కూడా ఒక మీడియా పీపులే నాకు సపోర్ట్ చేసి, లేదే ఎందుకు మూవీ ఫినిష్ అయిన తర్వాత ఇలా చెప్తున్నారు అని కూడా మీడియా పీపులే సపోర్ట్ చేశారు నాకు. Thank you media and social media and so many people, so many fans are phone call చేసి, సార్ ఈ మూవీలో మీ జానర్ ఏంటి తెలుసా అని డిసెక్ట్ చేసి చెప్తున్నారు. సార్ లాస్ట్ మూవీలో ఇది చేశారు, ఈ మూవీలో చాలా కర్ణాటిక్ యూజ్ చేశారు సార్ అని చాలా చాలా ఇంటలెక్చువల్గా మాట్లాడుతున్నారు. Thank you so much audience, మీరు లేకపోతే మేము ఎవరు లేవు. And thank you, thank you so much. And platform కావాలండి, ఒక మూవీ ఇస్తేనే సాంగ్ వస్తుంది. సో ఒక company are supporting, all the audio companies, especially Aditya people, Chari sir, and so many so much days he's ప్రైవేట్గా ఫోన్ చేసి బాగా చెయ్యి, బాగా చెయ్యి, నెక్స్ట్ సాంగ్ ఏంటి అని చాలా సపోర్ట్ చేస్తున్నారు. Sorry, I'm taking too much of time. Thank you so much everyone. Thank you so much media, thank you so much. And ఇంతకాలం నేను ఎంత చాలా రోజు చూస్తున్నాను, పాజిటివ్గా మాట్లాడ్డది యాంకర్ గారే. Any shows any shows you always talking positively and your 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 pouring water to them, to everyone. Thank you. నాలాంటి చిన్న చెట్లు పెరగాలంటే ఇలాంటి పాజిటివ్ రావాలి. Thank you so much. Thank you everyone. Thank you Ram sir, thank you Ram sir, and thank you all the technicians. ఒక్కొక్కరు కాల డ్రీమ్ ఇది. ఈ ఈ మూవీలో ఒక షాట్ వచ్చినా కూడా, ఒక ఫ్రేమ్ వచ్చినా కూడా వాళ్ళకి అది పెద్ద విషయం. అది అది నాకు I can feel that. So emotionally I'm saying, ఈ మూవీ బాగా రావాలి, మంచిగా ఇంకొక మూవీ చేయాలి, ఈ మూవీ టీం అందరూ పెద్దగా రావాలి, new new music directors, cameramens అందరూ రావాలి. ఎవ్రీబడి సినిమాలో ఉంది. ఎలా చెప్పాలి తెలియట్లేదు. హెవెన్లీ ఫీలింగ్ సార్ ఇది సినిమా అనేది. అందరూ దీనికోసమే కష్టపడుతున్నారు.
అది ఎమోషనల్ స్టైల్. దీనికి వర్డ్ పెడితే దై- దైవంకి, గాడ్కి నేమ్ పెట్టినట్టు ఉంటుంది. ఇది ఇది ఒక ఫీల్, అది చెప్పడం అవ్వదు. ఈ మూవీ మొదటి పెట్టడానికి ఒక్క ఒక పర్సన్కి thanks చెప్పాలి అట్ లాస్ట్, వాసు గారు. Thank you. He is the he the one started this journey. Thank you Vasu గారు. We will work together. Thank you, thank you so much sir. ఇప్పుడు మచ్చా మాట్లాడతారు.
But I must say అండి, రతన్ గారి మాటలు ఆ, ఇప్పుడు ఉన్న జనరేషన్కి చాలా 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 అవసరమైన మాటలు. Because చాలా చిన్న విషయాన్ని కూడా తట్టుకోలేక చాలా పెద్ద డిసిషన్ తీసుకుంటున్నారండి లైఫ్లో. బట్ ఇక్కడ ఈ సినిమా కోసం వర్క్ చేసిన ప్రొడ్యూసర్ దగ్గర నుంచి, యాక్టర్ దగ్గర నుంచి, you know director దగ్గర నుంచి, మీ దగ్గర నుంచి, you know ఎంత పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయండి, ఎంత బ్యూటిఫుల్గా మాట్లాడుతున్నారంటే. ఫెయిల్యూర్ చూడని వాళ్ళంటే ఎవరు ఉండరండి. ఫెయిల్యూర్ చూడకపోతే అది లైఫే కాదు, కష్టపడకపోతే అది లైఫే అనరు. స్పూన్ ఫీడింగ్ ఉంటే అది అసలు లైఫే కాదు. ప్రతి క్షణం కష్టపడాలి. అండ్ ఇమాజిన్ అండి, ఆడపిల్లలు, మగపిల్లలు మీరే అన్ని ఫేస్ చేస్తారు, ఇంకా ఆడపిల్లలు అయితే క్యారెక్టర్ అసాసినేషన్ కూడా చేస్తారు. ఇవన్నీ తట్టుకుని నిలబడ్డాము. But this is our family. Suhas లాంటి వాళ్ళు ఎంతమందికి ఇన్స్పిరేషను. మనకు ఓన్లీ ఓన్లీ వన్ ఒకటే లిమిట్ అండి మనకి, మన మైండే. మన లిమిట్ ఏంటో చెప్పేది మన మైండే. ఆ మైండ్ని కాస్త ఆ విహంగంలో వెళ్తే కదా రిజల్ట్ అలా ఉంటుంది, సుహాస్ గారి లాగా, రతన్ గారి లాగా. సో వెరీ ఇన్స్పైరింగ్ స్పీచ్ ఉంది, చాలా బ్యూటిఫుల్ స్పీచ్. వీలైతే మరొకసారి రివైండ్ చేసి వినండి ఆ మాటలు, డెఫినెట్గా చాలా మందిని ఇన్స్పైర్ చేస్తాయి. సో మణికందన్ సార్ని మాట్లాడాల్సింది రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. మణి సార్ మాట్లాడాలి, because you know he's magician, visual feast సృష్టించగలరు. Please మాట్లాడండి సార్.
మాట్లాడరాదు. Okay, thank you రా, thank you Ram. Ram Shailesh sir ఇక్కడ పనిచేసినప్పుడు నాకు అలవాటు. So he narrate me the story, I love it. Okay చేద్దాం. హీరోగా ఎవరు రామ్ అన్నప్పుడు చెప్పారు సుహాస్ గారు అన్నప్పుడు ఇంకా పెరిగింది. ఓకే ఖచ్చితంగా చేద్దాం. హీరోయిన్ అప్పుడు మాళవిక గారు చెప్పారు, ఏ జో హీరోయినా, సూపర్ సూపర్. సో ఇలా ప్రాజెక్ట్ బాగా హెల్ప్ చేశారు. Is not a new director, మీరు మూవీ చూస్తే తెలుసు, is working very long time చేసినట్లాగా ఉంటుంది. అండ్ మామయ్య క్యారెక్టర్ ఆలీ గారు చేస్తారన్నారు. నిజంగా ఈ సూపర్ రా సూపర్ రా లేదు సార్, ఆయన ఒప్పుకున్నారు ఒప్పుకున్నారు. ప్రతి మీటింగ్ వెళ్ళి వెళ్తున్నప్పుడు చెప్తారు సార్ మాకు. అయితే ప్రతి అప్డేషన్ ఇచ్చినప్పుడు ఎనర్జీ వస్తుంది. నేను రతన్ మ్యూజిక్ అయితే సూపర్, రతన్ మ్యూజిక్ అంటే సెట్ అయిందిరా మీకు బాగా అంటే సెట్ చేశారు. ఇది అన్నికి సపోర్ట్ చేసేది హరీష్ గారు ప్రొడ్యూసర్. ఆయనకి యాక్చువల్లీ క్లాప్ కొట్టాలి అందరూ. ఇలా అంటే అన్ని కొంచెం పెద్ద పెద్ద దగ్గర తీసుకుని వచ్చారు అని. ఆ తర్వాత ఏం చెప్పాలి, రతన్ నా ఫ్రెండ్ అని చెప్పేశారు. Okay, so this my second movie. Ratan ఇన్స్టిట్యూట్లో ఉన్నప్పుడు చెప్తారు ఇట్లా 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 అన్నప్పుడు ఓకే ఓకేరా రతన్ వస్తే రతన్ వస్తున్నారా, ఓకే. ఏఆర్ రెహమాన్ గురించి ఎక్కువసేపు ఎక్కువ మాట్లాడతారు, కానీ ఇప్పుడు ప్రూవ్ చేశారు. ఆ, ఆయన మ్యూజిక్ వల్ల నాకు ఆయనకు చిన్న కాంబినేషన్ ఉంటుంది. ఏంటి మీ మ్యూజిక్ ఇంత ఇచ్చావా, నేను దీనికి విజువల్ ఎలా ఇవ్వాలి, సో దానికి నా మాత్రం కాదు అందరూ సపోర్ట్ చేయాలి. సో దానికి హీరో గారు, హీరోయిన్, ప్రొడ్యూసర్, డైరెక్టర్ అందరూ సపోర్ట్ చేశారు. ఏదో చేసాము, ఇంత లెవెల్ లేదంటే కూడా చేసాము రా.
అది నిజమే. ఒక సాంగ్ వచ్చిన తర్వాత, ఏ మచ్చా, why you are giving this kind of a song, I want do a big visual for this అని చెప్తారు. ఇలాంటి గొడవ జరుగుతూనే ఉంటుంది. కానీ he he finally he only win.
నేను విన్న కాదు, అందరూ విన్నవాలి, అదే కోరిక.
అక్కడ ఎడిటర్ గారు కూర్చుని భవన్ గారు అంటున్నారు,
విన్ అవుతాం. ఎడిటర్ బావిన్
I think మీ ఇద్దరి కంటే నేను కూడా చాలా కష్టపడ్డానండి.
ఎక్కడ ఉన్నారా?
ఉన్నారండి Bhavin sir, Bhavin sir please come.
Bhavin ఏంటి Bhavin?
Bhavin Bhavin గురించి చెప్పాలంటే he's a silent killer అండి. He's a very good very good person. ఎంత ప్రాబ్లం వచ్చినా, ఎంత టెన్షన్ వచ్చినా కూల్గా ఉంటారు, అలాగే కూల్గా ఉంటున్నారు. I I learn from that from you.
Sir ఏంటి సార్ మంత్రం ఏంటి అంత కూల్గా ఉండడానికి?
Thank you, thank you so much.
What is the mantra?
ఏం లేదండి.
అయితే లైఫ్లో కూడా చాలా ఎడిట్ చేసేసి ఉంటారు మీరు అన్నెసెసరీ థింగ్స్ కదా.
అయ్యో, అలా.
బావిన్ గురించి నాకు చెప్పాలి. So is working as assistant editor ఒక five years year travel together. This the movie first ఎడిటర్గా launch అవుతున్నారు. ఎడిటర్గా అది ఇంట్రొడ్యూస్ డెబ్యూ అవుతున్నారు.
డెబ్యూ డెబ్యూ అవుతున్నారు.
చాలా బాగా చేశారు. Very good hard worker. స్క్రిప్ట్ని ఈయనే ఫుల్ ఫాలో అవుతారు. స్క్రిప్ట్ కూడా తిరుగుతారు. ఏమన్నా ఇది లేదు అంటే తీసి ఇస్తాను రా, కొంచెం ఆగరా. సో బావిని ఏదో మాట్లాడాలి.
అవును, డెఫినెట్గా సెంటర్ ఇక్కడ లైటింగ్ కూడా కరెక్ట్గా ఉంటుంది. డిఓపి సార్ చెప్పాలి మరి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. I want thank everyone for coming here, supporting our. నా పేరు భావన్ అండి. This is my first film as an editor. I want thank Ramanna for giving me this opportunity, for believing in me, trusting me to do this job. It's a debut for both of us, which feels very special. I'm truly grateful, Ramanna. And uh, I'm very lucky to have such experienced technicians with me. Uh, thank you for helping us in every step possible, sir. Thank you. Thank you. Mani sir, though, as you know, five years journey, man. I hope the chemistry works for us, sir. Yeah. And producer Harish Garu and team, Pradeep Garu, Anand Garu, uh, you've given us good support, sir. Thank you. And uh, To talk about the movie Oh Bhama Ayyo Rama, it's a feel-good, heartfelt, nice film is what I think. But yeah. Uh, Suhas Anna and Malvika ma'am, you've done a very good job. Ramanna has written a very good script and you guys have just made it better, honestly. Ali sir, it's a privilege to have you in my first film, sir. Thank you very much. And yes, direction department, Mana, Brahmit, Murli, Kalyan, they worked hard through rough times, both physically and mentally. Good job, guys. Keep it up. And yeah, movies like Oh Bhama Ayyo Rama only work if you guys support it. So I hope you guys will support it from July eleventh in theaters and help us. Thank you.
బ్రహ్మ గారు కూడా మాకు సపోర్ట్ వస్తే సినిమాలు మాత్రమే సపోర్ట్ ఇస్తారా, స్టేజ్లు ఎవరా?
ఒకసారి రండి sir. All the technicians, you know.
చూడండి, ఇది టెక్నీషియన్స్ అందరూ ఇలా ఇలా మాట్లాడడం స్టేజ్లో ఫ్రెండ్స్గా the first film అనుకుంటున్నా. ఇంత క్యాషువల్గా ఫ్రీ ఫ్రీగా అని ఎడిటర్ వర్కర్ మీద ఒకరు జోకులు వేసుకొని thank you thank you to that exactly
Director sir and producer sir, మీరు కూడా వస్తే ఒక ఒక perfect picture అయిపోతుంది. సుహాస్ గారు please join.
thank you to the director and directors team and Suhas గారు గ్రౌండెడ్గా ఉండి ఈ మూవీని ముందు చేసినందుకు thank you thank you so much sir. Producer గారు చారి లిరిసిస్ట్
బ్రహ్మకడలి గారు హీరోయిన్ కూడా ఉంటే గ్లామర్ ఉంటుంది అంటున్నారు.
లిరిస్ లిరిస్ రామ్ గారు
మేము స్పెషల్గా పిలుస్తాం, స్పెషల్గా పిలుస్తాం.
మాట్లాడండి. Happiest happiest team.
So let's make this picture even more beautiful అండి. సో ఒకసారి గట్టిగా చప్పట్లతో మన ఆల్రౌండర్ అలీ సార్ స్టేజ్ పైకి ఇన్వైట్ చేద్దామండి. అండ్ రవి గారు ప్లీజ్ స్టేజ్ పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Please thank you. All the guest please, can we have them all on the stage? అంటే ఇప్పటి వరకు అలీ గారు చాలా రకాల సినిమాలు చేశారండి. అంటే చిన్నప్పుడు తను సీతాకోక చిలుక చేసినప్పుడు ఫస్ట్ సినిమాకి నంది అవార్డు కొట్టేశారు. అండ్ చాలా నార్మ్స్, అంటే ఇప్పుడు సుహాస్ గారు ఎలాగైతే తిరగరాస్తున్నారో అట్లా ఎప్పుడో comedian, super hero, you know more than sixty seventy films చేశారు హీరోగా, రైట్? ఎస్. <laughs> సో అంత చరిత్ర ఉన్నటువంటి యాక్టర్ సుహాస్ ఎదుగుదల చూస్తే ఎలా అనిపిస్తుంది? అండ్ ఈ సినిమాలో మమ్మల్ని ఏడిపిస్తారేమో ఎప్పుడు నవ్వించే అలీ గారు అనిపించింది నాకు. ఆ? అంటే డిఫికల్ట్గా అనిపించింది మిమ్మల్ని గెస్ట్ చేయడం మీ క్యారెక్టర్ని. సో కొత్త ఎక్స్పీరియన్స్ ఉన్నది అనుకుంటా మీకు కూడా. సో మీకు ఎలా అనిపించింది? అండ్ సినిమా టీమ్కి ఆల్ the best.
పాత్రికేయ మిత్రులకి, మీడియా సోదరులకి, వేదిక మీద ఉన్న హీరో సుహాస్కి, హీరోయిన్ మాళవిక, డైరెక్టర్ రామ్ గారికి, అలాగే ప్రొడ్యూసర్స్ ఫ్రెండ్స్ హరీష్ గారికి, అండ్ అలాగే ఈ సినిమాలో యాక్ట్ చేసిన చాలామంది నటీనటులందరికీ నమస్కారం. oh bhama ayyo rama డైరెక్టర్ గారు మా ఇంటికి వచ్చి, సార్ నా పేరు రామ్ అండి, నేను ఫస్ట్ డెబ్బై మూవీ చేస్తున్నాను, సుహాస్ గారు హీరో, మాళవిక అని హీరోయిన్, అమ్మాయి తమిళ్లో పెద్ద హిట్ కొట్టింది అని చెప్పగానే ఓకే సార్ అన్నాను. ఆయన ఏం లేదు సార్, సుహాస్కి మావయ్య క్యారెక్టర్ మీరు చేయాలి అన్నారు. ఓకే, ఎంత ఇస్తారు అని అడగల, ఎన్ని రోజులు కావాలి అని అడిగాను. ఎందుకు చేశానంటే, ఒక పదిహేను ఏళ్ల క్రితం నాకు ఒక మేనల్లుడు ఉండేవాడు. మా అక్క తను చిన్నప్పుడే చనిపోతే వాడిని మా అమ్మ పెంచింది, నా ముందే ఎదిగాడు. ఒక కారణం వల్ల ఒక అమ్మాయిని ప్రేమించి ఆ అమ్మాయి నో అంటే తను చనిపోయాడు. అప్పటి నుంచి మా మదరు ఒక టూ ఇయర్స్ మనోడు అవ్వచ్చు కానీ కొడుకు చనిపోయినంత బాధపడిపోయి రోజు ఏడ్చేది. ఎందుకో నేను ఈ క్యారెక్టర్ చెప్పగానే అక్కడ కనెక్ట్ అయిపోయా. సుహాస్ని చూడగానే మా మేనల్లుడు గుర్తుకొచ్చాడు. చాలా సెంటిమెంట్ క్యారెక్టర్ సార్, ఇది మీరు చేస్తే బాగుంటుంది అని చేయటం జరిగింది. అండ్ దీంట్లో ఒక రెండు సీన్లు ఉంటాయి. ఒకటి, సుహాస్ ఫ్రెండ్స్ అడుగుతారు, బాబాయ్ నువ్వు ఎప్పుడైనా అమ్మాయిని ప్రేమించావా, ప్రేమలో పడ్డావా? పడ్డాను రా. ఆ ప్రేమలో పడింది సుహాస్ చిన్నప్పుడు మదర్ చనిపోతే అమ్మ అమ్మ అంటుంటే నాకు మామ మామ అన్నట్టు అనిపిస్తుందిరా, అప్పుడు లవ్లో పడ్డాను, వాడి కోసం నేను పెళ్లి చేసుకోలేదు, వాడే నా లైఫ్, వాడే నా లవ్, వాడే నా ఫస్ట్ లవ్, వాడే నా లాస్ట్ లవ్ అని ఈ సినిమాలో ఆ సీన్ చేయడం జరిగింది. ఆ సీను నాకు అది అది గుర్తుకొచ్చి చేశాను. ఆ తర్వాత సుహాసు ఎప్పుడైతే లవ్ ఫెయిల్ అవుతుంది, అమ్మాయి ఎప్పుడైతే వెళ్ళిపోయింది అని.